స్వామి శరణమయ్యప్ప. హాయ్ చెప్పు స్వామి. నీకు ట్రైన్ నీకే లేట్ ఉంది, ఆగరాదు.
ఇప్పుడు ఈడకొస్తే కాపాడంటావు, ఇంటికాడ పట్టంటావా?
అంతే. టిఫిన్ తింటావా? టిఫిన్ చేస్తావా స్వామి? టిఫిన్ చేస్తావా?
నీ అన్నం తిన సాంబార్ వేసుకో.
టిఫిన్ చేస్తావా
అన్నం తిన మొదట.
స్వామి? బావ స్వామి ఇటు తిరుగు.
చెప్పు స్వామి.
ఎప్పుడన్నా ఇడ్లీ సాంబార్ తింటే పెద్ద గంట తీసుకో, గుంట గుంట ఇడ్లీ అల్లేసుకో, సాంబార్ అల్లేసుకో, మొత్తం కలుపుకొని తిను, కడుపు నిండిద్ది.
ఎప్పుడన్నా కాదు, దేవుడి గురించి ఇట్లా పూజ చేయాలి అట్లా పూజ ఎప్పుడైనా చెప్పినావు? సాంబార్ పడివాడ పోయి ఇడ్లీలో సాంబార్ వేసుకుని తిను, గంటతో తాగు. వాళ్ళ ఉన్నా కానీ బాగోదు ఇక. ఎంత చేతులు కొట్టినావు, కడుపులో నుంచి కదిలించింది అది.
అలవాటు అయిపోయింది అది.
రాత్రా నేను కోటి కొంచెం బాగా జరిగింది సంక్షేమ పూల్లో మస్తు జరిగింది, నువ్వు మిస్ అయిపోయినావు అంటే అవునా, భజన కూడా బాగా జరిగింది, అయిపోయింది ఇంకా.
స్వామి ఏ శరణమయ్యప్ప. ఈ స్వామి కూడా విజయవాడ వస్తున్నాడు. అనుకోకుండా బయలుదేరిండు మా ఫ్రెండ్ స్వామి. మొత్తం గ్యాంగ్ మా స్వామి, ఈ స్వామి ఫ్యామిలీ మార్చారు మొత్తం టోటల్. ఈ స్వామి ఏం కావాలా? బింగోలు వద్దు, గింగోలు వద్దు, నువ్వు కూర్చోపో, నువ్వు కూర్చో స్వామి, నువ్వు కూర్చో. బాబా స్వామి ఇట్రా. సింహపూర్ ఉందంటే ఎక్స్ప్రెస్ ఎక్కుదామా?
ఆ?
సింహ
ఎక్కుదాంపా.
మరే కొద్దిగా ఇబ్బంది అవుతావు.
ఇబ్బంది లేదు, ఏం లేదు. ఏ ఇబ్బంది ఏముంది, ఎంతలోకి పోతాం.
అను వాడు. ఓ సాములు, ఓ సాములు, ఓ సాములు, ఇప్పుడు ఒక ట్రైన్ ఉందంట ఎక్స్ప్రెస్, ఎక్కుదామా? ముంగలు ఒక పెట్టె, వెనక ఒక పెట్టె ఉంటుందంట.
ఏ వద్దులే, ఏంది అది లేట్ అవుతుంటే.
వామ్మో, మీ
9:30 అయితే రావచ్చు వాళ్ళు కూడా. ఫోన్ చేయి.
ఎవరాలే చెప్పు. ఓ అంతే, 3 రోజులు ప్రయాణం, 3 రోజులు. మా బావ స్వామి స్వామి ఎక్కడ ఏమైనా ఎక్క ఆడ దిగాల, ఆడేమైనా ఎక్క ఆడ దిగాల, అది పరిస్థితి. మామూలు నా వల్ల కావట్లే ఈ స్వామితో. బుచ్చి స్వామి బాగా అర్జెంట్ పోమంటుండు.
ఆహా.
స్వామి ఏ శరణమయ్యప్ప. కనీసం ఒక టీ ప్యాస్కోర్లో కూడా, ప్యాస్కోర్లో టీ పోసుకొని రావచ్చుగా.
తిరుపతి స్వామి పోయేది 2 గంటల జర్నీ.
ఇప్పుడు మేము 3 గంటల జర్నీ, రైలు 3 గంటలు. అక్కడ మరి భిక్ష ఉంటుందో, కనకదుర్గమ్మ గుడిలో ఉంటుందో ఉంటుందో తెలియదు. ప్యాస్కోర్ టీ నన్ను ఏం చెప్పాలంట.
ఇంటికాడ ఎట్లా చేసినావు నువ్వు?
అయిపోయింది స్వామి, నీ పని అయిపోయింది, నీకు మైండ్ ఖరాబ్ అయిపోయింది.
సరే అంత అయిపోయింది, ఓకే ఓకే ఓకే.
ఎక్కడ మనం టిఫిన్ చేయకూడదుగా, టీ తాగొచ్చు, పాలు తాగొచ్చు. చూడు నిద్ర లేదు, రాత్రి భజన 3 అయింది.
అదే ఫ్రూట్స్ ఉండే తిను.
ఫ్రూట్స్ ఒకసారి పండు తినొచ్చు కదా స్వామి, పండు ఇట్రా సార్. పూలు అడిగి తింటుందా? ఏం చేస్తాం?
దోసకాయలు తినొచ్చు. నువ్వు ఉండాలి స్వామి నీకు. నువ్వు రాత్రి ఏం జరిగింది తెలుసా? రాత్రి స్వామి నీ రాత్రి కాదు, మధ్యాహ్నం నేను అన్నం పెట్టుకున్నా, అందరికి అన్నం పెట్టారుగా స్వామి, మా అంత తిప్పారుగా. నేను కూర కలుపుకుంటునేసరికి ఈసారి కూరలు అయిపోయినాయి. నేను కూర అయిపోయి నా కూర అయిపోయేసరికి ఈసారి సాంబార్ కాడికి పోయిండు. నేను కూరలే కాదు, ఈసారి మజ్జిగ కాడికి పోయిండు. రెండు పీకులు లేకపోతుంది.
నా పక్కన కూర్చోవద్దు, దూరం కూర్చో నువ్వు రేపు.
ఏం సామి అంటే నేను ఇంతే, నా ఇష్టం.
అంతే మరి, గంట తిన్నా గంట వరకు కూర్చుంటాను నేను.
అట్టట్టా నీ పక్క ఉండి మొత్తం నేను శుభ్రంగా అస్సలు తింటలా, చెమ్ము పెట్టుకొని రెండు పీకులు.
నాకు అలవాటు లేదు, నాకు అలవాటు లేదు.
ఏనా అమ్మ ఇంట్లో లాగా సిస్టమ్ ముందు కూర్చుని అన్నం ఆస్వాదించకుండా తినిపోతే ఏమవుతుంది?
3 గంటలు తింటే 3 గంటలు తింటారు.
భిక్ష కూడా ఒక్కొక్క మీదకు ఆస్వాదించకుండా తింటాడు, అట్ట తింటాడు. భిక్ష అట్ట తింటాడు వెళ్తుంది.
ఇంకో విషయమే, ఏ ఎంత బిల్డప్ ఇచ్చినా కూడా శరణా చెప్పు, అల్ప ప్రభువే అని చెప్పుకొని లేవలేవాడు తెలుసుగా.
అవును, గంట అయిపోతుంది తిన్నాక నేను.
ఓ అసలు ఎట్ట తింటుండు నీకు అది కూరే కాదు సాంబార్ సాంబార్ ఏది ట్రైన్ వస్తుంది ఈ మధ్య కొత్తగా వేసే ట్రైను.
నేను స్లో మోషన్ తింటాను, స్లో మోషన్ తింటాను, స్లో
ఇది
స్లో మోషన్.
మోషన్.
వందే భారత్, నాది ప్యాసింజరు, నాదే ప్యాసింజరు,
అన్నయ్య స్వామి అసలు చూడు అది ఎట్ట తెలుసా, మెతుకు మెతుకి ఆస్వాదించ మంత్రాలకు కూడా తెలివి ఉండదు. బాగా తింటాడు కూడా అని
నాదే ప్యాసింజరు. ఏందే వందే భారత్ సంబంధం ఉంది ఏమన్నా?
అట్ట తింటాడు.
నాదనే వెనకడతావు, వెనకడితే బండికి
అమ్మాయి ఇంట్లో పనంతా తిరిద్ది, అన్నం పెట్టి మనం పని చేసుకోవచ్చు, బట్టలు గిన్నెలు అయిపోతాయి.
నాది ప్యాసింజర్ అబ్బా. ఒక్కొక్క ముద్ద, ఒక్కొక్క కూర, ఒక్కొక్క గింజని ఏ విధంగా పండించారు, ఏ విధంగా చేసి తింటా.
ఏగో బట్టలు ఉతికి వదినా, అగో మనం బట్టలు ఉతికి గిన్నెలు తోమి స్నానం చేసి మళ్ళీ నేనే అన్నం అయిపోయింది నాదే. అంత స్లో నిద్రపోయి లేవచ్చు.
ఎవరుందో లేదు తిరిగేసిపోయారు, భలే ఉంటుంది.
యాకపోయినావు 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 నానా కోడలు.
ఏందో నాకు ఎక్కడ నుంచి లేదు చక్కర స్వామి,
ఏమా
మళ్ళీ పడుకొచ్చిన బండి
స్వామి శరణమయ్యప్ప. యాడో లాన్నే వాళ్ళ నానుండు, వాళ్ళ నానుండు, అక్కడ వాళ్ళ నానుండు. స్వామి శరణం. ఆకలి అవుతుంది నీకు.
తిను స్వామి, నాకేం ఆకలిగా, నాకు ఆకలి అవుతుంది. ఆయన చెబుతున్నా.
ఆయనకి ఐదు కాబట్టి వెళ్తుండు.
స్వామి పండు తినచ్చు, మనం పండు తినచ్చుగా రైల్లో.
పండ్లు, పూలు, పండ్లు అని తినొచ్చు, కూరగాయలు, పూలు, పండ్లు,
రైలు జాంకాయ వస్తాయి మాత, రైలు జాంకాయ వస్తాయి కదా, జాంకాయలు తినచ్చు.
యాపిల్కాయలు.
పని చూస్తానా ఆయన కొంతన్నా.
స్వామి చేతిలో కానీ టీ పెట్టరా వద్దా కాసుకోర్లు?
నువ్వని చెప్పొచ్చు కదా స్వామి, అవన్నీ మర్చిపోతుంది.
నాకు గుర్తులేదు స్వామి. అవును
అదేలే చాలా తాగేవాడు కూడా చెప్పడానికి కూడా చేత కట్టలేదు మీకు.
పథకం
ఏ రోజున 2 వరకు ఒకసారి టీ తప్ప నేను ఏమైంది తాగట్లా, ఏమైంది తింటలా.
ఇప్పుడు మరి మీరు ఏడ తింటారు ఇప్పుడు?
ఏమీ లేదు స్వామి ఏ శరణమయ్యప్ప.
ఏడ తింటారంటే
గుళ్ళు అన్నదానం పెట్టి తింటాం, లేకపోతే లేదు. మరి ఏం చేస్తాం స్వామి మీకోసం?
మేము బాగానే తిన్నాం.
మనం అంతే అయిపోయాం కాదు.
తాకుండా ఉండేది.